గ్రామాల అభివృద్ధికై రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకువచ్చారని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు అన్నారు. karimnagarలోని డీసీసీ కార్యాలయంలో జరిగిన రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన్ జిల్లా స్థాయి సమావేశానికి ఆయన హాజరయ్యారు. పల్లెసీమలు బాగుంటేనే దేశం ప్రగతి పథంలో దూసుకెళ్తుందని చెప్పారు. రాజీవ్ గాంధీ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు గ్రామాల ద్వారా నిధులు ఖర్చు చేసుకునే అవకాశం కల్పించారని గుర్తు చేశారు. ఆయన ఆలోచనలు, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గ్రామ స్థాయి నుంచే బలమైన నాయకత్వాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. తద్వారా గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతాయని రాజేందర్రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా RGPRS chairman Madupu Mohan, DCC working president Padmakar Reddy, BC cell జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ నాయకులు కర్ర సత్యప్రసన్నారెడ్డి, గడ్డం శ్రీరాములు, బొమ్మ ఈశ్వర్ గౌడ్, బోనాల మురళీకృష్ణ, కంకణాల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలో ప్రజాస్వామ్యం గ్రామ స్థాయి నుండే మొదలవుతుంది. గ్రామంలో ప్రజాస్వామ్యం బలపడితేనే దేశంలో ప్రజాస్వామ్యం బలపడుతుంది అన్న ఆలోచనతోనే రాజీవ్ గాంధీ గారు పంచాయత్ రాజ్ చట్టాన్ని తీసుకొచ్చి గ్రామాలలో ప్రజాస్వామ్యము బలపడితే స్వయంగా గ్రామాలే ట్యాక్స్ కలెక్షన్ అధికారము, స్వయంగా వచ్చిన నిధులను గ్రామం డెవలప్మెంట్కు ఎలా ఖర్చు చేయాలి, రోడ్లకైనా, నీటి అభివృద్ధికైనా, డ్రైనేజీకైనా, ఇతర అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ ఈ గ్రామాల ద్వారానే ఫండ్స్ పోవాలన్న మంచి ఆలోచనతోని పంచాయత్ రాజ్ చట్టం తేవడం జరిగింది.